Siddipet పట్టణంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పదిహేనవ వర్ధంతిని బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు శంకర్ ముదిరాజ్ పార్టీ నాయకులతో కలిసి పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పరాయి పాలన విముక్తి కోసం పాపన్నగౌడ్ చేసిన పోరాటం వెలకట్టలేనిదని కొనియాడారు. ఈ తరం యువత ఆయనను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వెంకటేశం, శేఖర్ గౌడ్, బాసంగారి వెంకట్, సురేష్ గౌడ్ పాల్గొన్నారు.
సర్వాయి పాపన్న గౌడు వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులమందరము ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే పదిహేనవ శతాబ్దంలోనే గోల్కొండ కోట మీద నిజాం గోల్కొండ నవాబులకు వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలందరినీ కూడగట్టి ఆ గోల్కొండ కోటను స్వాధీనం చేసుకొని అక్కడ గోల్కొండ కోట కేంద్రంగా రాజ్యాధికారం చేసిన సర్వాయి పాపన్న గౌడ్ చాలా గొప్పవాడు. ఒక బీసీ బిడ్డ, బీసీల ముద్దు బిడ్డ, తప్పకుండా గోల్కొండ కోట మీద రాజ్యం చేసిండు. చాలా గొప్ప విషయం. తప్పకుండా రాబో రోజులలో మా భారతీయ జనతా పార్టీ సర్వాయి పాపన్న గౌడు ఆశయాలను కొనసాగిస్తాం. తప్పకుండా మేము ప్రతి వర్ధంతి కానీ జయంతిలో కానీ ప్రతి సంవత్సరం పాల్గొంటాం బీసీ నాయకులుగా. మరి ఈసారి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కూడా పాల్గొనడం జరిగింది.